ముళ్ళును ముళ్ళుతో తీయాలి, కత్తులు కడుపులో పెట్టుకుని కౌగిలించుకోవాలి. అక్కడ ఎవరు శాశ్వత మిత్రులు కాదు, శాశ్వత శత్రువులు అంతకన్నా కాదు. ఇది రాజకీయ నీతి. అధికారం కోసం ఎత్తులు పై ఎత్తులు, చాణక్యుని మించిన వ్యూహాలు, పోరాటం, ఆరాటం, అన్నిటి లక్ష్యం ఒక్కటే ఒకటి, అదే అధికారం. ఆపై అందరం ఎక్కడం. రాజకీయ రాజధానిగా పేరుగాంచిన నెల్లూరులో అసలు సిసలు రాజకీయాలకు తెరలేచింది. ఎత్తులపై ఎత్తులతో శరవేగంగా సమీకరణాలు మారుతున్నాయి. ప్రధానమైన పార్లమెంట్ నియోజకవర్గంలో ఇప్పుడు రాజకీయాలకు రసవత్తరంగా సాగుతున్నాయి. రాజకీయ రాజధానిగా పేరుగాంచిన నెల్లూరు జిల్లాలో రసవత్తుల రాజకీయాలకు తెరలేచింది. నెల్లూరు పార్లమెంట్ స్థానం నుంచి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆ పార్టీ సీనియర్ నాయకులు, రాజ్యసభ సభ్యులు వేణుంబాక విజయసాయిరెడ్డి పోటీ పడుతున్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి ప్రముఖ వ్యాపారవేత్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనూహ్యంగా తెలుగుదేశం అభ్యర్థిగా బరిలోకి దిగారు. వీరిద్దరి పరిస్థితులను గమనిస్తే అధికార వైసీపీలో నెంబర్ 2, నెంబర్ 3 అన్నంత స్థాయిలో ఉన్న ప్రధాన నేతలు నెల్లూరు పెద్దారెడ్డి పదవి కోసం ఇప్పుడు పోటీ పడుతున్నారు. వారే అధికార వైసీపీలో అన్ని తానే వ్యవహరిస్తున్న మిస్టర్ ట్రబుల్ షూటర్గా పేరుగాంచిన వేణుంబాక విజయసాయిరెడ్డి ప్రముఖ వ్యాపారవేత్త, సాంఘిక, సామాజిక, ఆధ్యాత్మిక సేవా తత్పరుడుగా పేరుగాంచిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజకీయాల్లో వైఎస్ఆర్ విపిఆర్ అంటూ సింపుల్గా పిలుస్తుంటారు. నెల్లూరు పార్లమెంట్ స్థానానికి ప్రస్తుతం ఈ ఇద్దరు బడా నేతలు పోటీ పడుతున్నారు. ఒకరు అధికార పార్టీ, మరొకరు ప్రతిపక్ష పార్టీ. బడా నేతలు రంగంలోకి దిగటంతో ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు నెల్లూరు వైపు చూసే పరిస్థితి వచ్చింది. ఆర్థికంగా, సాంఘికంగా, సామాజికంగా, వ్యాపార రంగాలలోనూ ఒకరిని మించిన ఒకరు ఇప్పుడు నెల్లూరు పెద్దారెడ్డి స్థానం కోసం ఇద్దరు బడారెడ్లు పోటీ పడటం రాజకీయ నాయకుల్లోనూ విశ్లేషకుల్లోనూ ఆసక్తికరంగా మారింది. నిన్న మొన్నటి దాకా ఒకటిగా తిరిగినోళ్లు ఇప్పుడు ఏలెత్తి చూపించుకునే స్థితికి వెళ్ళిపోతున్నారు. ప్రత్యక్ష పరోక్ష విమర్శలకు బాణాలు వదులుతున్నారు. మిస్టర్ కూల్గా వ్యవహరించే పారిశ్రామికవేత్త, టీడీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇటీవల ప్రచార పర్వాన్ని వేగవంతం చేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో స్థానిక YCP rebel MLA, rural TDP అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి ప్రభాకర్ రెడ్డి విస్తృత పర్యటనలు చేస్తున్నారు. ఎప్పుడూ మౌనంగా, ముభావంగా ఉండే ఆయన ఇప్పుడు ప్రజలతో మమేకమయ్యేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే సమయంలో ఆయన ప్రత్యక్ష పరోక్ష విమర్శలకు మొదలుపెట్టారు. మొన్న రూరల్ నియోజకవర్గ పరిధిలోని కోడూరుపాడులో జరిగిన సమావేశంలో ప్రస్తుత నెల్లూరు ఎంపీ, రూరల్ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డిపై ఆయన తొలిసారి విమర్శలు చేశారు. ఇతరుల చేత తనను తిట్టిస్తున్నారంటూ, మిగిలినదంతా దైవాధీనమంటూ ఆయన ఆదాలను నేరుగా విమర్శించారు. ప్రస్తుతం తానున్న రాజకీయ పార్టీ తెలుగుదేశం విధి విధానాలను, అధినేత గొప్పతనాన్ని అభివర్ణిస్తూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఉపన్యాసాలు మొదలుపెట్టారు. తాను ప్రజాసేవ కోసమే వచ్చానంటూ గతంలో చేస్తున్న సాంఘిక, సామాజిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలను వివరిస్తున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఇక 2 దశాబ్దాలుగా రాజకీయాలలో కొనసాగుతూ ప్రముఖ వ్యాపారవేత్తగా, ప్రస్తుతం వైసీపీ రాజ్యసభ సభ్యులుగా కొనసాగుతూ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగిన వేణుంబాక విజయసాయిరెడ్డి తన రాజకీయ వ్యూహాలకు పదును పెట్టారు. నెల్లూరులో ప్రముఖ రాజకీయ కుటుంబాలతో ఉన్న సంబంధ బాంధవ్యాలను పునరుద్ధరిస్తూ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు, రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన బలమైన రాజకీయ, సామాజిక వర్గాలను అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఓ స్థాయి వ్యక్తులతోనూ వామపక్ష భావజాలం కలిగిన ఇంటలెక్చువల్స్తో అనుబంధం కలిగిన ప్రముఖ న్యాయవాదులు మలిరెడ్డి శ్రీనివాసులరెడ్డి, మలిరెడ్డి కోటారెడ్డితో పాటు వారి మిత్ర బృందాన్ని ఎన్నికల్లో కలుపుకుని పోయేందుకు ప్రయత్నిస్తున్నారు వేణుంబాక విజయసాయిరెడ్డి. నిన్న మొన్నటి వరకు ప్రస్తుతం రూరల్ ఎమ్మెల్యేతో కొంత అనుబంధ సంబంధ బాంధవ్యాలు కలిగిన మలిరెడ్డి సోదరులు ఇప్పుడు నేరుగా విజయసాయిరెడ్డి పంచన చేరటం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ప్రధానమైన చర్చనీయాంశంగా మారిందట. ఇటు అధికార పార్టీ నాయకులు, అధికారులతో పాటు వామపక్ష భావజాలం కలిగిన అనేక మంది వివిధ వర్గాలకు చెందిన నాయకులతోనూ మలిరెడ్డి సోదరులకు అనుబంధాలున్నాయి. ముఖ్యంగా కార్మిక వర్గం, మైనార్టీ వర్గాలతో మలిరెడ్డి సోదరులకు స్నేహ సంబంధాలున్నాయి. గతంలో ఈ ఇద్దరు సోదరులు, వారి అనుబంధ బృందాలు ప్రస్తుతం టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉన్న వైసీపీ రెబల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అనుకూలంగా ఎన్నికల్లో పనిచేశారు. తాజాగా ఈ ఇద్దరు సోదరులు ఇటు ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డితో కలిసి రాజకీయ తెరపైకి రావడంతో ఇప్పుడు నెల్లూరు రాజకీయాల్లో వీరి కలయిక హాట్ టాపిక్ గా మారింది.